సూపర్ హిట్ అమ్మా. Naga Chaitanya కెరీర్లో బిగ్గెస్ట్ హిట్. తెలుగు ఇండస్ట్రీకి మళ్ళీ చైతన్య ఒక ఉరు. ఆ రోజు నాగార్జున నిన్నే పెళ్ళాడతా ఎలా తీసుకొస్తాడు సూపర్ హిట్గా. అదే ఈరోజు రావేడుకలు ప్రతి కుటుంబం ప్రతి వాళ్ళు చూడాల్సిన హ్యాపీ చిత్రం అన్నమాట.
సూపర్ అన్న, సూపర్
సూపర్
సినిమా మాత్రం సూపర్ ఉందండి. ఇది నాగ చైతన్య అక్కినేని ఫ్యామిలీ చేస్తారు, ఏ ఫ్యామిలీ చేయలేరు. అది అక్కినేని family. Naga Chaitanya super, Naga Chaitanya super గా చేశారండి. అది పిడుగురాళ్ళండి, పిడుగురాళ్ళ నుంచి వచ్చారు సినిమా. చెప్పు
సినిమా సూపర్ ఉంది అన్న, కేక.
వీడు వేరే అభిమాని, అక్కినేని అభిమాని.
నాగ చైతన్య లైఫ్ లో ఇంత మంచి సినిమా నేను ఇంతవరకు చూడలేదు. సూపర్ డూపర్ హిట్ కొట్టాడు నాగ చైతన్య. నిర్మాత నాగార్జున కాక నాగార్జున కొడుకు వంశ నిలిపాడు Nagarjuna. That is Naga Chaitanya.
Super.
Line online
super అన్న cinema.
Cinema super duper hit. Super బాగుందన్న.